గ్లిజరిన్ అవసరం లేదు, నేను రీల్స్ చేయాలంటే వాళ్ళిద్దరినీ తలుచుకుంటే చాలు, టప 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 అలా పడిపోతూ ఉంటాయి. ఉడతా ఉడతా ఎక్కడికి వెళ్తా అంటే ప్రణతి వాళ్ళ బ్యాక్ యార్డ్లోకి వెళ్తా అంటది. బోల్డన్ని పళ్ళున్నాయి తెంపేసుకొని తినేస్తాను అంటది. నిజం చెప్పనా, ఇక్కడ ఉడతల్ని చూసినప్పుడు మొత్తం ఉడతలన్నీ అమెరికాలోనే ఉన్నాయి అనిపిస్తుంది. అండ్ స్పెషల్ ఒక్కొక్కసారి మా బ్యాక్ యార్డ్లోనే ఉన్నాయి అనిపిస్తుంది. ఎక్కడి నుంచి వస్తాయో వస్తాయి బాబోయ్, చూసే లోపల పళ్ళన్నీ తెంపుక ఆపిల్స్ ప్లమ్స్ ఏవి మిగల్చవండి బాబు. కాకపోతే ఉడత మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోలేదు కదా, కాబట్టి పర్వాలేదు తిని అని అనుకుంటూ ఉంటాను. సో ఇవాళ నేను ఒక ఉడత కథ చెప్తాను. ఉడత ఏం సాధించిందో చెప్తాను, ఎలా సాధించిందో చెప్తాను. మన అనుకున్న వాళ్ళు తోడున్నారనుకోండి, మనం చేయలేనిది కూడా చేయగలం అన్న ధైర్యం వస్తుంది. అదంతే. అలా మనకి మన వాళ్ళు అనేవాళ్ళు తోడు ఉండాలి. స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. Hi, hello, welcome to Pranathy Manasupalike. Paluke Bangaramga ఇవాళ ఒక ఉడత కథ చెప్తాను. ఉడత ఏం సాధించిందో చెప్తాను, ఎలా సాధించిందో చెప్తాను, మరి ఉడతకి తోడుందెవరో చెప్తాను, ఏం సహాయం చేశారో చెప్తాను, ఎలా సహాయం చేశారో చెప్తాను. ఎవరో ఒకళ్ళు మనకి తోడుంటే ఒక్కొక్కసారి మనం అనుకున్నవి మన చేత కాకపోయినా మనకు తోడున్న వాళ్ళు మనకి ప్రయత్నం చేయటానికి తోడ్పడతారు, లేకపోతే మనం అది సాధించటానికి వాళ్ళే ముఖ్య కారకులవుతారు. అలాంటి స్నేహం ఉంటే మాత్రం నిజంగా అదృష్టమే కదా. మరి ఈ ఉడత కోతి ఎలా స్నేహం చేశాయి, ఏం సాధించాయంటే ఇక ఆలస్యం చేయకుండా పలుకే బంగారానికి వెళ్ళిపోదాం, చివర్లో నీతి మాట్లాడుకుందాం. అయితే అనగనగా అనగనగనగా ఒక అడవిలో ఒక చెట్టు, ఆ చెట్టు మీద ఒక కోతి, ఆ చెట్టు పరిసర ప్రాంతాల్లో ఒక ఉడత. ఇవి రెండు చక్కటి స్నేహం చేస్తున్నాయి. ఎప్పుడూ ఒకరికొకరుగా ఉంటున్నాయి. కోతి ఈ చెట్టు కొమ్మ మీద నుంచి ఆ చెట్టుకి, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టుకి వెళ్తున్నప్పుడు కోతి తోక పట్టుకొని ఉడత ఆ చెట్లన్నీ తిరిగేది. అలా గెంతుతూ ఉంటే దానికి ఒక ఆనందం కలిగేది. ఇక మరి ఉడత కోతికి ఏం సహాయం చేసింది అంటే, కోతి వెళ్ళలేని కొమ్మ అంచుల్లో కూడా వెళ్ళి అక్కడేమైనా పళ్ళు ఉంటే ఆ పళ్ళు తెంపి కింద పడేసేది. కోతి అవి తిని, అంటే కోతితో పాటు ఉడత కూడా తిని రెండు సంతోషంగా ఉంటూ ఉండేవి. ఒకరోజు కోతి వచ్చే లోపల ఉడత ఒక రాయి మీద కూర్చుని బొంగ మూతి పెట్టుకొని అలిగి అలా కూర్చుంది.
ఎంత మాట్లాడిచ్చినా మాట్లాడదు, ఎంత నవ్విద్దామన్నా నవ్వదు. ఉడతను అలా చూసి కోతికేం అర్థం కాలేదు. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు బెంగగా ఉన్నావు, నిన్నెవరేమన్నారు చెప్పు, నీకు నేనున్నాను అంటూ ఉడతని దగ్గరికి తీసుకుంది. అప్పుడు ఉడత, అదో ఆ ఆకాశంలో కాకిపోతుంది చూడు, అదే నన్ను చూసి వెక్కిరించింది. అదేంటి అంటే, ఆ నువ్వు ఎగరగలవు, ఎంత ఎగరగలవు, కొమ్మ అంచు దాకే వెళ్ళగలవు, కానీ నాలాగా ఆకాశంలో ఎగరగలవా? ఏం చేసినా ఎగరలేవు, నువ్వు కొమ్మ అంచు దాకే వెళ్ళగలవు, ఆ తర్వాత కిందికి రావాల్సిందే. నాలాగా ఆకాశంలో ఎగరలేవు అంటూ నన్ను ఎగతాళి చేస్తుంది, నన్ను చూసి నవ్వుతుంది అని ఉడత తన గోడంతా చెప్పుకొని, నాకు కాకిలా ఆకాశంలో ఎగరాలనుంది, నాకు అలాగే ఎగిరి కాకికి నేను ఎగరగలను ఆకాశంలోకి అని చూపించాలనుంది అంది. ఎలా ఎగురుతుంది ఉడత, ఎలా సాధ్యపడుతుంది? హా, కోతికి పెద్ద చిక్కొచ్చే పడింది. స్నేహంలో అలా ఒకళ్ళు బాధపడుతూ ఉంటే చూడడం నిజంగా చాలా కష్టమే కదా. కానీ కోతి ఏం చేయగలదు? కోతి కూడా ఎగరలేదు, మరి ఉడత ఎలా ఎగరగలదు? సరే, కోతి బాగా ఆలోచించింది. ఉండు, నాకు ఒక ఉపాయం ఉంది, నువ్వు అస్సలు కంగారు పడకు, అస్సలు బాధపడకు, నేను నిన్ను ఆ కాకితో పాటు ఆకాశంలో ఎగిరేలా చేస్తాను అంటుంది. ఉడతకి ఏం అర్థం కాదు, ఎలా ఎలా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటుంది. ఈ కోతి మాత్రం అలా గ్రామంలోకి వెళ్ళి ఏం తెస్తుంది? ఒక గాలిపటం. ఆ గాలిపటం ఎగరడానికి దారం తీసుకొస్తుంది. ఆ దారం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అప్పుడు ఏం చెప్తుందంటే, ఈ గాలిపటం ఆకాశంలోకి ఎగురుతుంది, దీనికి నేను నిన్ను కడతాను, దీన్ని నేను గాలిపటం ఎగరేస్తాను, పైకి వెళ్ళినప్పుడు గాలికి ఈ గాలిపటం అటు ఇటు తిరుగుతుంది, నువ్వు కంగారు పడొద్దు. ఒక్కొక్కసారి ఈ గాలిపటాన్ని ఇంకో గాలిపటం వచ్చి ఆ ఒకదాంతో ఒకటి పోటీ పడినప్పుడు ఈ గాలిపటం తెగే అవకాశం ఉంది. తెగినా కూడా నువ్వు ఎక్కడో అక్కడ జాగ్రత్తగా గ్రామంలోనో చెట్ల కొమ్మల మీదో పడతావు, నేను వచ్చి నిన్ను తీసుకొస్తాను, అస్సలు కంగారు పడొద్దు అని చెప్పి గాలిపటం మొదల్లో దీన్ని కట్టేసి గాలిపటాన్ని గాల్లోకి ఎగరేస్తుంది. అప్పుడు ఈ ఉడత కూడా గాల్లోకి ఎగురుతుంది. ఎగురుతుందా? అప్పుడు కాకిని చూసి వే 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 అని ఎక్కిరిచ్చేస్తుంది. బాగుంది కదా? నిజం చెప్పనా అంటే ఈ రూపంలో చెప్పుకున్న నిజంగా కోతి గాలిపటం ఎగరేయగలదా, లేకపోతే ఉడత గాల్లో ఎగరగలదా, ఇలాంటి లాజిక్లు వద్దు. కథ కథలాగే ఉంది. కానీ కథ నుంచి ఏం నేర్చుకున్నాం అంటే, నిజమైన స్నేహం ఉంటే, ఉపాయం ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. ఎదుటి వాళ్ళకి సంతోషం ఇవ్వగలిగింది చాలా చిన్న విషయం అనేది అర్థమైంది కదా. అంటే మనకంటూ ఎవరైనా ఉండాలి, మన కష్టంలో నష్టంలో మనకి భుజం తట్టి ముందుకు నడిపించాలి, ఉపాయం ఇవ్వాలి, అపాయం నుంచి తప్పించే మార్గం చూపించాలి. అదే కదా నిజమైన స్నేహం. స్నేహానికి నిజమైన అర్థం కూడా అదే.
అంతేగాని కష్టంలో ఉన్నారు, బాధపడుతున్నారు, మన వల్ల కాదు అంటే వాళ్ళని వదిలేసి పారిపోవడం మాత్రం నిజమైన స్నేహితుల లక్షణం కాదు. అది నిజమైన స్నేహం అసలు కానే కాదు. సో ఈ చిన్ని కథ నచ్చిందని అనుకుంటూ, మీకు అలాంటి మంచి స్నేహితులు ఉంటే చిన్ని చిన్ని కారణాల వల్ల వాళ్ళని వదులుకోకండి. గొడవలనే ఉంటాయి, కానీ ఆ గొడవలు రాత్రి అయిపోయిందా పగలొచ్చేసిందా అన్నట్టుగానే ఉండాలి, వదులుకోకండి. ఇదొకటే మాట నాకు చెప్పాలనిపించింది. ఇలాంటి బోల్డ్ అని కథలు తీసుకొస్తాను, మంచి మాటలుగా మీకు మాటే మంత్రం అంటూ చెప్తాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి కథలు ఉండి నేను చెప్పాలనిపిస్తే యాజ్ యూజువల్ నేను చెప్పేది ప్రేమతో మీ ప్రణవి ఎట్ జీమెయిల్ డాట్ కామ్కి పంపించండి. ఇక మళ్ళీ వస్తాను మంచి మాటతో, మంచి కథతో, ప్రేమగా మీ ప్రణతిగా. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నవ్వుతూ ఉండండి, ఎప్పుడూ సంతోషంగా ఉండండి. మీ వల్ల మరొకరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. అంతే చెప్పేది. మళ్ళీ కలుస్తాను. ప్రణతి.